హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నిజంగా ఈ 3 రోజులు 4 రోజులు అవుతుంది వర్షం. ఈ వర్షం ఎప్పుడైతే పడడం స్టార్ట్ అయిందో అక్కడ నుంచి మబ్బు అయితే ఇలాగుంది, వాతావరణం ఇలాగుంది. చూస్తున్నారు కదా, ఈ వర్షం అలాగా వర్షం కాదు, ఈ మంచు కాదు అన్నట్టు ఉంది. కానీ ఇది నేనైతే మంచు అనుకుంటున్నాను. మంచు అలా పడుతూనే ఉంది. చూస్తున్నారు నా టోపీ పైన ఎలాగుంది, ఇలాగ కెమెరాలో కూడా అలా పడుతున్నట్టు చూపిస్తుంది, చూస్తున్నాం. చూస్తున్నారు ఒకసారి మబ్బు క్లైమేట్ ఎలాగుంది అనేది నేను ఒకసారి రూట్ వైపు చూపిస్తాను. చూసారు కదా, నా వెనకాల మబ్బులు అయితే ఉంది. ఈ మబ్బు మొత్తం ఎలాగుంది అనేది నిజంగా ఊహించుకోలేం. ఈ 4 రోజుల్లో కూడా ఒక తార్పల్లో కప్పినట్టు ఉంది మాకంతా. ఒక నిజంగా ఉక్కిరి బిక్కిరి, కొత్త వాళ్ళు అయితే ఉక్కిరి బిక్కిరి అయిపోతారు, అలాగ ఉంది అనమాట పరిస్థితి. ఇక్కడైతే వాతావరణం అనేది చాలా కండిషన్ ఉంది అనమాట. అందుకని ప్రభుత్వం ఆల్రెడీ జారీ చేసింది, ఆల్రెడీ చాలా జాగ్రత్త ఉండండి అనేసి. అందుకని జాగ్రత్తలు వహించడం కూడా మంచిదే. కాబట్టి మీరు ఈ మబ్బులో, ఈ మంచులో ఉన్న వాళ్ళకు కూడా చాలా జాగ్రత్త ఉండాలనేసి నేను కోరుకుంటున్నాను. ఓకేనా, బై.